ఈ పదిహేను నెలల్లో జరిగినటువంటి అభివృద్ధి ఇప్పటి వరకు ఏ శాసనసభ్యుడు కూడా చేయలేకపోయాడు. అది ఓర్చుకోలేక నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే చెయ్యి, చేతనైతే పని చెయ్యి, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కుదరదు. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? నీ ఇంటి ముందు రోడ్డు వేయించుకోలేకపోయావు నువ్వు పదేళ్లలో. Musunuru road, Tummalapenta road, Annapagunta Annapagunta bridge, Indiramma colony రోడ్లు, దగదర్తి బుచ్చి రోడ్డు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ప్రతిపాదనలు, ఎన్నో కార్యక్రమాలను చూసి ఓర్చుకోలేక ఇటువంటి కుట్రలు కుతంత్రాలు చేసి నువ్వేదో చేయాలనుకుంటున్నావు ప్రతాప్ రెడ్డి, గుర్తుపెట్టుకో. కావలి ప్రజలు చూస్తున్నారు, కావలి ప్రజలు విజ్ఞత కలిగిన వాళ్ళు, నీ బుద్ధి అందరికీ తెలుసు. నువ్వు నీచుడు అని నిన్ను ముప్పై మూడు వేల ఓట్లతో ఇంటికి పంపించారు. అయినా నీకు సిగ్గు శరం మానం మర్యాద లేదు. ఎందుకు ఆ బతుకు బతకడం? ఒక మంచి మంచిని ప్రోత్సహించాలా? ఒక మనిషిని చంపాలని నువ్వు ఎట్లా అనుకుంటావు? మా ముస్లిం సాంప్రదాయంలో ఒక మానవుని చంపితే యావత్తు ప్రపంచ మానవాళిని మొత్తాన్ని చంపిన దాంతో సమానమని మా ఖురాన్ చెప్తుంది. ఈరోజు నువ్వు మా ఎమ్మెల్యే గారిని హతమార్చాలని చెప్పి చూసావు. రెండు లక్షల యాభై వేల మంది ప్రజల్ని హతమార్చాలని చూసినట్టే నువ్వు దానికి లెక్క. రెండు లక్షల యాభై వేల మంది ప్రజలు నిన్ను చూస్తున్నారు. నువ్వు చేసిన దురాగతాలు, నువ్వు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన అవినీతి, ఇటువంటి విధ్వంసకరమైన నీచాతి నీచమైన కార్యక్రమాలు మీకే. ఎందుకంటే ఇప్పుడు కూడా మీకు మీ మేము మేము అధికారంలో ఉన్నాము, మీరు అధికారంలో ఉన్నారు, లేదా మేము ప్రతిపక్షంలో ఉన్నాము, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు అర్థం కావట్లే. మీరు వార్నింగ్లు ఇచ్చేది ఏంది? మా మేము వస్తాం, మీ సంగతి చూస్తాం. నువ్వు ఎంతమంది సంగతి చూస్తావు నువ్వా? పోలీసులు ఏమో గుడ్డలు తీసుకొడతానంటారు, మా నాయకులనేమో మీ సంగతి తేలస్తామంటారు, మా రోజులు వస్తాయంటారు. ఎక్కడి నుంచి వస్తాయి? నీ జీవిత కాలం మొత్తం తలకిందులుగా తపస్సు చేసిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు, నువ్వు కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాలేవు. అది మీ బతుకు. ఇంత రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కావలి నియోజకవర్గంలో ఇటువంటి నీచాతి నీచమైన కార్యక్రమాలు ఇప్పుడు జరగల, కావలి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత నుండి కూడా. కాబట్టి ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకో ప్రతాప్ రెడ్డి, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. కావలి నియోజకవర్గంలో ఉండే ముస్లిమ్స్ అందరూ కూడా ఈరోజు మా ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి, మా శాసనసభ్యుల వారికి మేమందరం సపోర్ట్గా ఉన్నాం.
నువ్వేమీ చేయలేవు, నీ వల్ల ఏమీ కాదు, నీ ఎంటైర్ లైఫ్ మొత్తం కూడా నీ ఎమ్మెల్యే కాలేవు, జాగ్రత్తగా ఉండు. ఇటువంటి చేష్టాలు, ఇటువంటి కిరాతకమైన దుర్మార్గమైన చేష్టాలు కానీ ఇక ముందు జరిగినాయి అంటే ఈ ఊరుకోం. మేము ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీలో ఉన్నాం కాబట్టి నీ ఆగడాలు చెల్లుతున్నాయి, లేకపోతే నీ బతుకు బస్టాండ్ అయిపోయి ఉండేది. గుర్తుపెట్టుకో ప్రతాప్ రెడ్డి అని హెచ్చరిస్తూ.